ఈరోజు మనం ఒక మంచి నీతి కథను తెలుసుకుందాం. ఆ నీతి కథ ఏంటంటే అదృష్ట పండు. ఒక ఊరిలో మంగమ్మ అనే ఒక ముసలావిడ ఉండేది. తన కొడుకులు తనని చూసుకోకుండా వదిలేశారు. కాబట్టి మంగమ్మ బుట్టల్లో పండ్లను అమ్ముతూ ఉండేది. అక్కడ ఒక్కసారి కూడా తనకి బోనీ జరిగేది కాదన్నమాట. అందరూ వచ్చి ఈ పండ్లు వద్దులే, ఇవి బాలేవు అని చెప్పి వెళ్ళిపోతూ ఉండేవారు. కానీ ఎవ్వరూ తన దగ్గర తీసుకునే వాళ్ళే కాదు. అందుకు ఆ మంగమ్మ చాలా బాధపడుతూ ఉండేది. మంగమ్మకు తినడానికి తిండి కూడా ఉండేది కాదు అస్సలు. ఏం చేయాలో తెలిసేది కాదు. తనకు వచ్చిన పని అదొక్కటే, బుట్టల్లో పండ్లు అమ్ముకోవడం మాత్రమే. కానీ ఆ వీధిలో ఉన్న వాళ్ళు ఎవ్వరూ కొనేవారు కాదు మంగమ్మ దగ్గర పండ్లు. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మాట్లాడుకునేవాళ్ళు, అక్కడ ఏం పండ్లు బాగుండవు, పండ్లు బాగుండవు అని చెప్పి అలా వ్యాపించిపోయి అక్కడ ఎవ్వరూ కొనేవాళ్ళే కాదు. అది రోజు ఒక ఆయన గమనిస్తూ ఉండేవాడు. రోజు వచ్చి చూసేవాడు. అక్కడ ఎవ్వరూ కొనేవాళ్ళు కాదు. అలా ఒక వారం అలానే చూస్తూ ఉండేవాడు. రోజు వెళ్ళేటప్పుడు ఒక్కసారి, వచ్చేటప్పుడు ఒకసారి చూస్తూ ఉండేవాడు. కానీ ఆ మంగమ్మ ఒక్క పండు కూడా అమ్మేది కాదు. వాళ్ళు ఎవ్వరూ తీసుకునే వాళ్ళే కాదు. అది చూసి ఆయనకు బాధేసి ఒకరోజు వస్తాడు మంగమ్మ దగ్గరకు. వచ్చి నాకు ఒక కేజీ పండ్లు ఇవ్వు అని అడుగుతాడు. దానికి మంగమ్మ సంతోషపడి ఒక కేజీ పండ్లు ఇస్తుంది. అతను ఈ పండు ఎలా ఉందో ఏమో నాకెలా తెలుస్తుంది, ఒక పండును తిని చూసి దాని తర్వాత నాకు ఇవ్వు, బాగుందంటే తీసుకుంటాను అని చెప్పి ఆమెకు ఒక పండు ఇస్తాడు. ఆమె ఒక పండు తిని అది చాలా బాగుంది బాబు, నువ్వు తీసుకో అని చెప్తుంది. దానికి సరేనని ఒప్పుకొని అతను ఒక కేజీ మామిడి పండ్లు తీసుకుంటాడు. దాంతో మంగమ్మ చాలా సంతోషపడుతుంది. నాకు అస్సలు బోనీ జరిగేది కాదు, కానీ ఇవా ఈ బాబు ఒక్క కేజీ పండ్లు కొన్నాడు అని సంతోషపడి తనకొక జీవించడానికి ఆశ వస్తుందన్నమాట. అలానే రోజు వచ్చేవాడు అతను. వచ్చి ఒక కేజీ పండ్లు తీసుకొని ఆమెకు ఒక పండు తిని ఎలా ఉందో చెప్పమని చెప్పేవాడు. ఆమె రోజు సరేనని ఒక పండు తిని బాగుంది అని చెప్పిన తర్వాత అతను పండ్లను కొనుక్కునేవాడు. అది పక్కనున్న వాళ్ళు గమనిస్తూ ఉండేవాళ్ళు. ఏంటి ఇతను రోజు ఈమె దగ్గరకు వచ్చి పండ్లు కొనుక్కొని ఒక పండు ఆమెకిచ్చి తినమని చెప్పేవాడు, ఎందుకు అలా చేస్తున్నాడు అని ఊర్లో వాళ్ళందరూ సందేహపడి ఒకరోజు అతన్ని అడుగుతాడు.
ఎందుకు ఇలా అయ్యింది, ఎందుకు చేస్తున్నావు ఇలా అని అడుగుతారు. దానికి అతను ఇలా అంటాడు, ఆమె చాలా ముసలావిడ, ఆమె అస్సలు తినిందో లేదో కూడా ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. కాబట్టి నేను ఆమె దగ్గరకు వెళ్ళి ఒక పండు ఇస్తే ఆమె తింటుంది కదా, ఆమె పండుని ఆమె తినాలంటే ఎలా తింటుంది, తనకు ఆదాయం పోతుందని బాధతో తినడం లేదు, అందుకు నేను కొన్న పండులో ఒక పండు ఆమెకి ఇస్తున్నాను అని చెప్పగానే ఊళ్ళో వాళ్ళందరూ సంతోషపడారు. దాంతో వాళ్ళ ఊర్లో వాళ్ళంతా, సరే బాబు, నువ్వు చేసింది నిజంగా మంచి పని, ఇంకటి నుంచి మేము కూడా ఆ ముసలావిడ దగ్గరే వెళ్ళి పండ్లు కొంటాము అని చెప్తారు. దాంతో ఆ ముసలావిడకు కూడా ఆదాయం వచ్చి సంతోషంగా ఉండేది. ఇలాంటి మరికొన్ని మంచి కథల కోసం మా ఛానల్ను subscribe చేసుకోండి, లైక్, షేర్ చేసుకోండి.